నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు Muralidhra Sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్తే అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
రాహుకి సంబంధించినటువంటి రెమెడీస్ చేసుకుంటూ పోతే అనంతం, అలాగే రాహు ఇచ్చేది కూడా అనంతం అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. రాహు ఇవ్వటం గనక మొదలు పెడితే నెక్స్ట్ లెవెల్లో ఇంకా ఏ గ్రహం కూడా ఇంతలా తీసుకెళ్లి కూర్చోబెట్టలేదు అనేది కూడా చాలా మంది చెప్తూ ఉంటారు. ఏమిటి రాహుకున్నటువంటి ఈ పవర్ ఏంటి? అది కలియుగ ప్రభావమా లేకపోతే రాహుకే అంత పవర్ ఉందా? మరి రాహు నెగటివ్ అయిపోయి ఉండి అలాగే నెగటివ్ చేసినా కూడా ఇంకా నెక్స్ట్ లెవెల్లోనే ఉంటాయి ఇబ్బందులు కూడా. మరి వాటి నుంచి బయటపడాలంటే ప్రత్యేకంగా చేసుకోవాల్సినటువంటి రెమెడీస్ ఏమైనా చెప్తారా మురళి గారు?
తప్పకుండా అమ్మా. సో దీనికి సంబంధించినటువంటి విషయం ఏంటంటే ఎంత చెప్పినా కూడా తక్కువనే, అనంతం. రాహు అంటేనే అనంతం. ఇప్పుడు మనకు ఒక ఐస్ క్రీమ్ తినబుద్ధి అయింది, అది ఎండింగ్లో బాగుంది ఇంకొకటి తింటే అయిపో అనిపిస్తుంది, ఇంకోటి కూడా తినే పరిస్థితి ఉంటుంది. రా జాతకరీత్యా రాహు అద్భుతంగా ఉంటే, రాహు కుజుడు కలిసి ఉంటే ఒకవేళ
అబ్బో
ఇది ఇంకా మనిషి యొక్క కోరికను పెంచుతుంది. అది పది లక్షలు ఉంది బ్యాంక్ బ్యాలెన్స్, ఇంకా కోటి రూపాయలు ఉంది, ఇంకా ఈ ఇంకా ఇంకా పెంచడం మంచిదే, ఎందుకంటే కావాల్సిందే. కానీ అది ఆ రాహు ఎండింగ్ అయ్యి మళ్ళీ నెక్స్ట్ గ్రహము గురువు ఎంటర్ అవుతుంది. రాహు ఎంటరింగ్స్లో ఆ ఎండింగ్ తర్వాత గురువు అనేటువంటిది ఎంటర్ అయ్యే సందర్భంలో మరి గురువు ఎక్కడున్నాడు? ఒకవేళ మీ జాతకంలో షష్టమ గురువు అష్టమ గురువు ఉంటే ఈ ఇన్ని రోజులు చేసిందంతా అదవుతుంది. కానీ గురువు కనుక మీకు పదకొండవ భావంలోనో లేదా పంచమ భావంలోనో నవమ భావంలోనో పన్నెండవ భావంలోనో ఉంటే ఈ రాహు వల్ల వచ్చినటువంటి డబ్బుతో ఒక దేవాలయాన్ని నిర్మించేటువంటి పరిస్థితి ఉంటుంది.
మంచి అవుతుంది,
దేవాలయాన్ని నిర్మించేటువంటి పరిస్థితి అన్నా అవుతుంది, అందులో ఏమైనా సహాయ సహకారాలన్నా ఇవ్వాల్సి వస్తుంది, మన పేరుపై ఉండేటువంటి ల్యాండ్ అన్న ఇవ్వాల్సి వస్తుంది. అంటే భగవంతుడు అట్లా మనకు ఆ మార్గాన్ని చూపిస్తాడు.
ఇస్తాం కూడా మార్గాన్ని.
అరే ఇంత ఇన్ని పద్దెనిమిది సంవత్సరాలు ఉంటుంది కదా రాహు పీరియడ్, ఈ పద్దెనిమిది సంవత్సరాలలో నీకు ఇంతటి రాజ వైభోగం ఇచ్చాను కదరా బాబు, నాకు సంబంధించినటువంటి ఆలయానికి నీ వంతు సహాయం,
అండ్ అది మంచి కూడా చేస్తుంది. మళ్ళీ ఆలయం కట్టడం అంటే మాటలా, మన ఆలయానికి ఏదైనా మనం చేస్తున్నాం అంటే ఎగ్జాక్ట్లీ
మంచి మన వంశాభివృద్ధి పూర్తిగా కూడా. ఇక లేదు కొందరు పీసుతనం చేస్తారు, కొందరు ఇవ్వలేరు. అంటే కొందరికి ఆ సమయంలో వేరే మనుషులు అడ్డుపడతారు. వేరే మనుషులు అడ్డుపడి వేరే రకంగా చెప్పడం కానీ, ఇప్పుడు ఒక మంచి చేయాలి అంటే వాస్తవాన్ని శివాజీ సినిమాలో రజనీకాంత్ గాంధీ నాకు అదే గుర్తొస్తుంది. నాకు నిజంగా పాపం మంచి చేద్దాము అని చెప్పి వారు వారు అక్కడి నుంచి రావడము అంతా చేస్తే చుట్టూ మొత్తం పాపం వద్దు అని చెప్పి చేసేస్తాడు. సో మళ్ళీ వేరే రకంగా వేరే పేరుతో వచ్చి అవన్నీ చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే అట్లా ఉంటుంది కొన్ని కొన్ని సందర్భాల్లో.
అయినా మంచి చెయ్యాలి అనేది మనకి చిత్తశుద్ధి ఉంటే, అంటే త్రికరణ శుద్ధిగా నమ్మితే ఎవడు ఆపినా అది ఆగదు.
అంతే
మనకు కూడా లోపల ఎందుకులే అనే థాట్ వచ్చిందో అయిపోయింది.
అంతే కథమైంది. సో ఏది ఏమైనప్పటికీ కూడా రాహువు గ్రహాన్ని మనము పూర్తిగా వశం పరచుకోవాలి అనుకుంటే దుర్గా అమ్మవారిని ముందుగా ధ్యానించాలి. దుర్గా అమ్మవారిని ఎట్లా ధ్యానించాలి? మనం గత వీడియోలో చెప్పాం. ఏమిటి? ఈ యొక్క పచ్చకర్పూరము, అదేవిధంగా రాగి బెరడు కానీ రాగి పుల్లలతో కానీ అమ్మవారికి ధూపం వేస్తే నీకేం కావాలో అది ఇంటికి తెచ్చిచ్చిపోతుంది అమ్మవారు, ఏది ఏ రూపకంగా అయినా దుర్గా అమ్మవారు. రాగి చెట్టుకు సంబంధించినటువంటి బెరడు, ఆ మీది కాస్త బెరడును తీసి ఆరబెట్టిన రాగి పుల్లలను,
రావి చెట్టు, రావి సమిధలు కూడా మనకు దొరుకుతాయి.
అదే చెప్తున్నా, రాగి చెట్టు యొక్క పుల్లలు న్యాచురల్గా తీసుకోండి. ఇప్పుడు వాడు రాగి పుల్లలను అమ్ముతాడు, అవి ఏంది అనేది మనకు తెలియదు. అంటే జనరల్గా చెప్తున్నా, రాగి చెట్టు ఎక్కడైనా ఉన్నట్టయితే అవి విరిగిపోయి ఏదో ఉంటవి మేబీ మన అదృష్టం కొద్దీ.
అంటే మళ్ళీ దాన్ని తుంచేసి అలా చేయకుండా పెద్దదే మొక్క అయినప్పటికీ
కింద కింద పడిపోయినటువంటివి ఏవైనా ఉంటవి, చిన్న చిన్న పుల్లలు చేసుకోండి.
యా
చేసుకొని చక్కగా కర్పూరం వేసి పచ్చకర్పూరాన్ని వేసి ఆ ధూపాన్ని వేయాలి. ఎక్సలెంట్ ఉంటుంది ఇల్లంతా.
ఇల్లంతా కూడా.
అదేవిధంగా బాగా వినండి నేను చెప్పే విషయము. ఫస్ట్ గుడ అన్నము అంటే బెల్లముతో చేసినటువంటి నైవేద్యము అమ్మవారికి సమర్పించాలి. అందులో డ్రై ఫ్రూట్స్ మంచిగా అద్భుతంగా వేయండి. డ్రై ఫ్రూట్స్ అంటే తెలుసు కదా, ఇక కిస్మిస్, బాదము, అదేవిధంగా కాజు, ఇవి ఏవైతే ఉన్నాయో అవన్నీ చక్కగా నేతిలో రంగరించి చక్కగా అమ్మవారికి మడిగా చేయండి. గ్యాస్ కడిగి మంచిగా శుభ్రంగా చేయండి. ఏదో చేసామనేటువంటి కాకుండా మడి వస్త్రాలతో అద్భుతంగా అమ్మవారికి నైవేద్యం చేసి పక్కన పెట్టుకొని దేవాలయానికి తీసుకువెళ్ళండి. ముందు ఫస్ట్ ఈ యొక్క బెల్లంతో చేసినటువంటి అన్నాన్ని అమ్మవారికి సమర్పించండి. సమర్పించినటువంటి ఎంబడే ఒక రాచ గుమ్మడిని తీసుకోండి. గుమ్మడికాయను అంటే కూర గుమ్మడి, కూర గుమ్మడిని తీసుకోండి. అమ్మవారికి ఒక మూడు సార్లు తిప్పండి. అమ్మవారు బయట నుంచే, మీరేం గర్భగుడిలో పోవాల్సిన పని లేదు, మీకు ఏది అవసరం లేదు.
గుడి బయట నుంచే.
అమ్మవారు అక్కడ ఉంటుంది, మనం ఇక్కడ నిలబడతాం. అమ్మవారిని పట్టుకుంటాం, తిప్పుతాం. కర్పూరం పెట్టొద్దు దీని మీద, మామూలుగా పట్టుకొని అమ్మవారికి తిప్పండి. తిప్పి మూడు సార్లు ఇటు మూడు సార్లు ఇటు తిప్పి కింద కొట్టేసి ఎంబడే రైట్ది లెఫ్ట్కు, లెఫ్ట్ది రైట్కు పెట్టండి. పెట్టిన తర్వాత ఒక నిమ్మ పండుని తీసుకోండి, నిమ్మకాయ. ఈ నిమ్మకాయను కూడా మనకు నిమ్మకాయ కాస్తుంది కదా పైన, ఏమిటి నిమ్మకాయ కాసేటువంటి పైన ఇట్లా కొమ్మ ఉంటుంది, దాన్ని ఏమంటారమ్మా, బొడిబ అంటారు కదా పైన. అయ్యో సుడి లైక్ ఆ సుడి దగ్గర కట్ చేయండి. ఆ సుడి దగ్గరికి కట్ చేసి దీన్ని రైట్ది లెఫ్ట్కు, లెఫ్ట్ది రైట్కు పెట్టండి. మళ్ళీ దీని తర్వాత ఒక కొబ్బరికాయను కొట్టండి. కొబ్బరికాయను కొట్టి కూడా రైట్ది లెఫ్ట్కు, లెఫ్ట్ది రైట్కు పెట్టండి. పసుపు కుంకుమ ఎక్కడ కూడా వేయాల్సిన అవసరం లేదు, వేయకూడదు. ఇవన్నీ చేసి అమ్మవారికి కళ్ళు మూసుకొని ఇట్లా చూపెట్టండి. మీకు పదకొండు రోజుల లోపు కనుక మీకుండేటువంటి సమస్య కానీ, మీకుండేటువంటి లోన్ కానీ, రికవరీ కానీ, అంత ఏదైనా లోన్ పెట్టడము, ఏదైనా మనీ రావడము, కోర్టు సమస్య కానీ, లే ఏదైనా కానీ ఛాలెంజ్ చేసి చెప్తానా, పదకొండు రోజులలో అమ్మవారు మీకు ఇచ్చేస్తుంది. పదకొండు రోజులు అమ్మవారు ఎంత మురిసిపోతుంది అంటే అంత మురిసిపోతుంది. సో రాహుకాలంలో ఇది చేయాలి. రాహుకాలము శుక్రవారం పదిన్నర నుంచి పన్నెండున్నర, మంగళవారం మధ్యాహ్నం మూడున్నర నుంచి ఐదింటి దాకా ఉంటుంది. ఆదివారం సాయంకాలం మనకు నాలుగున్నర నుంచి ఆరు ఆరు ఆరున్నర దాకా ఉంటుంది. కానీ శుక్రవారం చేసే ప్రయత్నం చేయండి.
రైట్.
చేసి ఇదే రాహుకాలం సమయంలో ఒక కుదిరితే ఒక పదకొండు మందికి లేదా నూట ఎనిమిది మందికి తాంబూలం ఇవ్వండి. స్త్రీమూర్తులకు నూట ఎనిమిది మందికి తాంబూలం ఇవ్వండి.
రాహు సెటిల్ డౌన్.
అసలు ఒక రేంజ్లో ఉంటుంది ఖచ్చితంగా కూడా. ఇంకా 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 చాలా ఉన్నవి, కానీ ఒకటే చెప్తున్నాను, ఇక్కడి అక్కడ అక్కడి ఇక్కడ చెప్పడం రాహుకు నచ్చదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక్కొని మీద ఎక్కించి చెప్పడము, వీడట్లా వాడిట్లా అని చెప్పి చెప్తే ఫస్ట్ ఇది నచ్చదు. అండ్ ఇంకోటి సీక్రెట్ మైండ్ సెట్, మీరు చేసేది ఎవరికి చెప్పొద్దు, రాయల్టీగా ఉండండి, గొప్పగా ఉండండి, మీకు మీరు నేనే గొప్ప అనేటువంటి ఆలోచనలో ఉండండి. ఫస్ట్ మీపై మీరు నమ్మకంగా ఉండండి. మీరు నేనా నాకా నేను నాకింత అవునా వద్దు, తగ్గకండి. మీకు మీరు హండ్రెడ్ పర్సెంట్ హై ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోండి. అప్పుడు రాహు అనుగ్రహం పూర్తిగా ఉంటుంది. ఇన్ని చేసినాము మాకేమైతలేదు, మాకేం కాలేదు, ముందు మీరు మీరు నమ్మండి ఫస్ట్, అంతే.
మిమ్మల్ని మీరు నమ్మడం మొదలు పెడితే డెఫినెట్గా ప్రపంచం మిమ్మల్ని నమ్మడం మొదలు పెడుతుంది. రైట్. మనమే మనల్ని నమ్మకపోతే ఎవడో ఎదుటోడు ఎందుకు నమ్మాలి, ఎందుకు నమ్ముతాడు? రైట్ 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 బ్యూటిఫుల్ అండి.
సో రాహు అంటేనే ఎక్సలెంట్ అంతే.
పార్ట్ టూలో కూడా రాహుకి సంబంధించినటువంటి ఇంపాక్ట్స్ నుంచి బయటపడాలి అని అంటే, లేకపోతే అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలి అని అంటే ఏం చేయాలి అనేది చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇక అమ్మవారికి సంబంధించి గ్రామ దేవతలకు కూడా ఇప్పుడు మీరు చెప్పినటువంటి పరిహారాలు చేయొచ్చు కదా?
చేయొచ్చు, మంచి మోస్ట్ పవర్ఫుల్ వాటికి కూడా, వాటికి సంబంధించింది రాహుకు సంబంధించింది.
రైట్, అక్కడ కూడా చేసుకోవచ్చు గ్రామ దేవతలు.
ఈ రెండు వ్యూస్ కామెంట్స్ బట్టి పార్ట్ త్రీ చేద్దాం.
<laughs> మరి మీకు ఎలా అనిపించింది? ఇంకా తెలుసుకోవాలి అనుకుంటున్నారా? ఇంకా నిగూఢంగా ఉన్నటువంటి విషయాలు రాహుకి సంబంధించి ఇంపాక్ట్ ని ఇంకా బయటపడాలి అనుకుంటే గనక కమెంట్ సెక్షన్ లో ఖచ్చితంగా తెలియజేయండి. ఎస్, మేము తెలియ తెలుసుకోవాలనుకుంటున్నాం అంటూ కమెంట్ చేయండి.
మీకు జరిగిన సంఘటనలు కూడా రాహు పీరియడ్లో కానీ, రాహు దశ అంతర్దశల్లో కానీ
రాహు దశలో అట్లీస్ట్ మీకు తెలిసినవి, మీరు ఇబ్బంది పడినవి కూడా మీరు కమెంట్ చేయండి.
మీ జాతకంలో ఎక్కడుంది రాహు?